శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. సెప్టెంబర్ పద్దెనిమిది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. తర్వాత చవితి తిథి వచ్చింది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. అలాగే సోమవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం అకారణ కలహాలను సృష్టిస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కొద్దిగా అకారణ కలహాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటికి వెళ్ళండి. అలా చేస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల లోపు మీరు పని మీద బయటికి వెళ్ళినా మీకు ఎలాంటి గొడవలు రావు, ముద్గర యోగం పనిచేయదు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. సోమవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల తర్వాత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు తులారాశిలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఈరోజు తల్లితరపు బంధువులతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి అనుకూలం. స్త్రీల యొక్క సహాయ సహకారాలు పొంది కార్యసిద్ధిని పొందటానికి కూడా ఈరోజు చంద్రుడి బలం చాలా బాగుంది. కుజుడు మాత్రం కన్యారాశిలో అంటే బుధుడింట్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి రియల్ ఎస్టేట్ డీలింగ్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఈ వ్యవహారాల్లో ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అదేవిధంగా స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఈ చిత్తా నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, చెవులు గుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా చిత్తా నక్షత్రం మంచిది. కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి చిత్తా నక్షత్రం అనుకూలం. కొత్తగా కొన్న వెహికల్స్ ఉపయోగించుకోవటానికి కూడా చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. వెహికల్ కొనటానికి, అమ్మటానికి చవితి తిథి ఉన్నప్పటికీ కూడా చిత్తా నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కొత్తగా ఏవైనా బిజినెస్లు స్టార్ట్ చేయడానికి కూడా చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల లోపు చిత్తా నక్షత్రం ఉన్న టైంలో ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న టైంలో జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవచ్చు. అలాగే సంగీతపరమైన విద్యలు, డ్యాన్సు, సింగింగు ఇలాంటి వాటిల్లో జాయిన్ అవ్వటానికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల తర్వాత స్వాతి నక్షత్ర బలం బాగుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్ర బలం బాగుంది. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేయటానికి స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. వెహికల్స్ కొనటానికి, అమ్మటానికి, వాటిని నడపటానికి కూడా స్వాతి నక్షత్రం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి తులాలగ్న బలం బాగుంది. అలాగే ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి వృశ్చిక లగ్న బలం బాగుంది. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి ధనుసు లగ్న బలం బాగుంది. మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు మకర లగ్న బలం బాగుంది. ఈ లగ్నాలు ఉన్న టైమింగ్స్లో మీరు ఇంపార్టెంట్ పనులు ఏవి చేసుకున్నా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. అలాగే రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి మేషలగ్న బలం చాలా బాగుంది. ఆ టైంలో గణపతి హోమం చేయించుకుంటే గణపతి విశేషమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు శరీర సౌఖ్యం ఏర్పడుతుంది. అంటే శరీరానికి ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, భోగ భాగ్యాలు లభించే యోగం కూడా ఉంది. తలపెట్టిన పనులన్నీ కూడా వృషభ రాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిని దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేయటం, అలాగే గణపతిని మనస్సులో స్మరించుకొని, దుర్గాదేవిని మనసులో స్మరించుకొని వెళ్ళటం ద్వారా ప్రయాణాలలో ఏర్పడేటటువంటి చిన్న చిన్న ఆటంకాల నుంచి బయటపడచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కొన్ని విషయాల్లో మనోవేదనలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మనస్సును స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ప్రతి పనిలో కూడా విజయసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు పరోపకారం చేయటం ద్వారా కీర్తి ప్రతిష్టలు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తోంది. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఆచరించడం ద్వారా ప్రజల అభిమానాన్ని, ఇతరుల అభిమానాన్ని పొందుతూ ఉంటారు. సాంఘికంగా మీ పరపతి పెరిగే యోగం కూడా ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొద్దిగా శత్రుబాధలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి శత్రువుల వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. వాళ్ళలో శత్రుభావాలు రాకుండా చూసుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొన్ని సమస్యలన్నీ కూడా నివారణ అవుతాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి సమస్యలకి ఈరోజు చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మీకు సుఖము శాంతి లభిస్తాయి. ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలు పొందే యోగం ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి నరదిష్టి తగలకుండా వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేసుకోండి. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. లేకపోతే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యారంగంలో ఉన్న వాళ్ళు పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. పోటీ పరీక్షలకు సంబంధించిన రిజల్ట్స్ అనుకూలంగా వచ్చే యోగం ఉంది. ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా కనిపిస్తుంది. ఉద్యోగం కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్న కుంభరాశి వాళ్ళు ఈరోజు ఉద్యోగ సంబంధ శుభవార్త వినేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకునే యోగం కనిపిస్తోంది. ప్రధానంగా శ్రమతో కూడినటువంటి పనులన్నీ కూడా మీ సంతానం సహాయ సహకారాల వల్ల, జీవిత భాగస్వామి సహాయ సహకారాల వల్ల చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. పన్నెండు రాసుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే వినాయక చవితి సందర్భంగా మీ రాశిని బట్టి ప్రత్యేకమైన మంత్రాన్ని జపించుకోవాలి. మేషరాశి వాళ్ళు వినాయక చవితి సందర్భంగా ఓం లంబోదరాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. వృషభ రాశి వాళ్ళు ఓం గూం హేరంబాయ నమః అనే మంత్రాన్ని చదువుకొని పని మీద బయటికి వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళు ఈరోజు కార్యసిద్ధి కోసం వినాయక చవితి సందర్భంగా ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళు ఓం గూం నమః అనే మంత్రాన్ని, సింహరాశి వాళ్ళు ఓం గ్లౌం నమః అనే మంత్రాన్ని, కన్యారాశి వాళ్ళు ఓం గం ఓం అనే మంత్రాన్ని, తులారాశి వాళ్ళు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుకొని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఓం హ్రీం గ్రీం హ్రీం అనే మంత్రాన్ని, ధనుసు రాశి వాళ్ళు ఓం హ్రీం గణేశాయ నమః అనే మంత్రాన్ని, మకర రాశి వాళ్ళు ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని, కుంభరాశి వాళ్ళు ఓం విఘ్నరాజాయ నమః అనే మంత్రాన్ని, మీనరాశి వాళ్ళు ఓం వికటాయ నమః అనే మంత్రాన్ని జపించుకొని పని మీద బయటికి వెళ్ళాలి. వినాయక చవితి సందర్భంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలించాలంటే, చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే మీ రాశిని బట్టి ఇలా మంత్రజపం చేసి వెళ్ళండి. మీ జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఈ మంత్రాలు చదువుకొని వెళితే చాలా మంచిది. అయితే రాశికి సంబంధం లేకుండా ఏ పని ప్రారంభించినా ఆటంకాలు లేకుండా ఉండాలంటే వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని, అలాగే అనుకున్న పనులు అనుకున్నట్లు ఆటంకాలు లేకుండా వెంటనే నెరవేరాలంటే, కోరికలు వెంటనే నెరవేరాలంటే గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. రాశిని బట్టి చదువుకోలేని వాళ్ళు వక్రతుండాయ హుం, గం క్షిప్రప్రసాదనాయ నమః ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి పదకొండు సార్లు చొప్పున చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం, వ్యవసాయానికి సంబంధించిన పనులు చేయటానికి అనుకూలం, స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి మంచిది, నీటి మీద ప్రయాణాలు చేసి ధనం సంపాదించడానికి చంద్రహోర మంచిది. అలాగే బోరింగ్ పనులకు చంద్రహోర అనుకూలం, కొత్తగా ఆభరణాలు ధరించడానికి చంద్రహోర మంచిది, వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి చంద్రహోర మంచిది, తెలుపు వస్తువుల వ్యాపారాలు చేయటానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.